కదా మొదటి మలక ఓట్ల కార్యం ఎట్టెట్లయిందో, ఏగిప్పుడు రెండో మలక ఇంకో మూడో మలకలు అవుతున్న ప్రచారం ముచ్చట్లు చూద్దాం. ఎడిటర్ అన్న ఆలస్యం ఎందుకు, ఐగినేసుకో మనల్ని తయారున్నారు.
ఆ తెలంగాణ అంతటా రెండో మల్క మూడో మల్క ప్రచారాలు జోరుగా అవుతున్నాయి కదా. పల్లెల పొంటి పొద్దుగాల 6 గంటల సంధి బజార్ల వాట పడుతున్న అభ్యర్థులు ఇల్లు తిరుక్కుంటా ఓట్లు అడుగుతారు. గిట్టనే నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం కుదావన్పూర్ అనే ఊళ్ళే జనరల్ మహిళా సర్పంచ్ అభ్యర్థిగా శ్రీజా నవీన్ అనే ఈ అక్క నిలబడ్డది. ఇక అక్క ఇచ్చిన హామీలు ఏందో తెలుసా? గెలిపిస్తే రేణుకా ఎల్లమ్మ పథకం కింద పుట్టే ఆడవీళ్ళకు 5,000 ఇస్తా, 5 ఏళ్ల నా సర్పంచ్ జీతాన్ని నేను తీసుకోకుండా ఆడపడుచులకు కుట్టు మిషన్లు కొనిస్తా, ఊళ్ళో ఎవరైనా చచ్చిపోతే సావు ఖర్చుల మందం 5,000 ఇస్తా, మిలిగున్న సీసీ రోడ్లను ఏపిస్తా, కోతులను లేకుండా చేస్తా. ఆఖరికి నేను సర్పంచ్ అవ్వక ముందు నా ఆస్తి ఎంతున్నదో నేను దిగిపోయినాక ఒక్క రూపాయి ఎక్కువ సుత బాజాప్తుగా జప్తు చేసుకోరి అని బాండ్ పేపర్ రాసి మరి ప్రచారం చేస్తుంది గిట్లా.
ఎలాంటి అక్రమాలు కానీ ఎలాంటి ఆస్తి సంపదను కానీ చేస్తే ఒకవేళ మేము అది మన ఊరికి చెందుతుందని బాండ్ పేపర్ మీద రాసిస్తున్నాం.
5 ఏళ్లలో వేసుండి వేసిన సర్పంచ్గా అవన్నీ కూడా గ్రామ ప్రజలందరూ కలిసి జప్తు చేసుకోవచ్చు.
ఇక వీళ్ళ ప్రచారం ఇట్లుంటే అటు నిర్మల్ జిల్లా కుబీర్ మండలం చాతయంగా రంగశివుని ఊర్ల పొంటి ప్రచారం జోరుగా చేస్తారు అక్కడ అభ్యర్థులు. కత్తెర గుర్తుకే మన ఓటు అని ఒకరంటే ఉంగరం గుర్తుకే మన ఓటు అని ఇంకొకరు. గిట్లా ఊపు పెంచి గెలిపిస్తే ఊరిని మరింత ముంగడి తీసుకుపోతామని ఒట్టు పెట్టి మరి ప్రచారం చేస్తుర్రు.
30 ఏళ్లలో జరగని అభివృద్ధి ఇప్పుడు ఇక్కడ నుంచి 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ ఉంగరం నన్ను భారీ మెజార్టీతో ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని.
అదన్నట్లు అటు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం అనే ఊళ్ళే బీఆర్ఎస్ అభ్యర్థిగా ఆదిరాల యాదన గౌడ్ నిలబడితే ఊరికి మంచి చేసే యాదనను గెలిపేయాలని పువ్వు పార్టీ ఇంకా ఎర్రజెండి పార్టీలు సుత అన్నకు మద్దతు ఇస్తుర్రు. ప్రచారం కింద మస్తు రువ్వడి మీద నడుస్తుంది. ఇక అభ్యర్థుల సొంత ప్రచారాల ముచ్చట ఇట్లుంటే అటు కొల్లాపూర్ దిక్కు మందు సీసల మంత్రి జూపల్లి సారు, మిర్యాలగూడలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మణ ప్రచారం చేసుకుంటూ అభ్యర్థులను తప్పకుండా గెలిపించాలని కోరుతురు. గిట్లా ఒక్కతానని కాదు, రాష్ట్ర మంత్రులు అందరు అభ్యర్థులు జోరు పెంచరు. ఏదేమైనా దిగినలను దిగినం, ఏడికైతే ఆడికి అన్నట్టు ఖర్చులకు రాయాలకు వెనక పోకుండా ప్రచారం చేస్తున్నారు అందరూ.